మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని జనసేన పార్టీ అయితే ఖండిస్తుంది. ఈ నేపథ్యంలోనే మనతో కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై?
జగన్మోహన్ రెడ్డి ఏదైతే పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిని అలంకరించి ఉన్న వ్యక్తి పోలీసుల మీద ఏదైతే బట్టలు ఊడదీసి కొడతామని చెప్పి అనేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా జగన్మోహన్ రెడ్డి యొక్క దిగజారుడుతనానికి నిదర్శనం, జగన్మోహన్ రెడ్డి కుసంస్కారానికి ఒక నిదర్శనం. పోలీసు వ్యవస్థ మీద, పోలీసుల మీద, పోలీసుల్లో కూడా మహిళలు ఉంటారు. 5,000 మంది మహిళలు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో బట్టలు ఊడదీస్తామంటే మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి గౌరవం ఏంటో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క ఫ్యాక్షన్ రాజకీయాలకి, ఒక క్రిమినల్ ఆలోచనలకి, శాంతి భద్రతలు విఘాతం కలిగించేటువంటి కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడో దానికి ఇవాళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పశ్చాత్తాపం అనుభవిస్తూ ఉన్నాడు. అయినా కానీ ఇప్పటికీ బుద్ధి రాకుండా, కనీసం సిగ్గు లజ్జ, కనీసం మానవత్వం దృక్పథంతో లేనటువంటి చాలా అసభ్యకరంగా మాట్లాడకూడని, వినకూడని మాటలు మాట్లాడడం అని అంటే చాలా దౌర్భాగ్యం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఉన్నాడంటే పోలీసులు రక్షణ కవచంలాగా ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఉండగలిగాడు. 1100 మంది పోలీసులతోని అక్కడ ఏదైతే సెక్యూరిటీని ఏర్పాటు చేసి అనంతపురంలో మొన్న జరిగిన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తే, ఇవాళ ఈ రాష్ట్ర దళిత బిడ్డ, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యురాలు, రాష్ట్ర హోంమంత్రి అనిత గారి మీద వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. అంటే దళితుల మీద గౌరవం లేదు, మహిళల మీద గౌరవం లేదు, ఎవరి మీద ఈ వ్యవస్థలో గౌరవం లేదు. అంటే కొన్ని అసాంఘిక శక్తులతో కూడుకున్నటువంటి ఒక ఏదైతే ఇప్పుడు తను గొడవలు రేకెత్తిద్దామని చెప్పి, అల్లర్లు సృష్టిద్దామని చెప్పి, శాంతి భద్రతలు విఘాతం కలిగిద్దామని చెప్పి భావంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఈ రాష్ట్రానికి అనేకమైన ప్రాజెక్టులు, పెట్టుబడులు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తున్నటువంటి తరుణంలో ఇటువంటివి కనుక చేస్తే తన యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకొని రాష్ట్రానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టని, కీర్తి ప్రతిష్టని ఇవాళ దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నుతున్నాడు ఇవాళ సుస్పష్టం అవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ నైజాన్ని ఏదైతే ఇవాళ బయటపడిందో, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడే ఈ రాష్ట్ర ప్రజలు 164 స్థానాల్లో బట్టలు ఊడదీసి వాళ్ళ ఎమ్మెల్యేలను ఓడించారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా 11 కేసుల్లో సిబిఐ వాళ్ళు బట్టలు ఊడదీసి ఛార్జ్షీట్ వేశారు. ఈడీ 9 కేసుల్లోని జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీశారు. సొంత పార్టీ వాళ్ళ నాయకుడే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీసి తన భవితవ్యం, తన యొక్క మొత్తం వ్యవహారం అంతా కూడా బయట పెడుతున్నాడు. తల్లిని చెల్లిని కూడా లెక్కలేనటువంటి వ్యక్తి, గౌరవించలేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మహిళల పట్ల, పోలీస్ వ్యవస్థల పట్ల, ఒక దళిత మహిళా హోంమంత్రి పట్ల మాట్లాడడం అంటే చాలా దౌర్భాగ్యం. ఇటువంటి మనిషిని అసలు ఈ రాష్ట్రంలో గోసు పెట్టి నించోబెడతారు. ఇంకా మిగిలింది అదే.
కారుమూరి బాటలు కూడా చూస్తే ఏ విధంగా చూడొచ్చు?
కారుమూరి కారు కోతలు ఏవైతే ఉన్నాయో, కారుమూరి ముందర మేము వస్తే నరికేస్తామంటున్నాడు. బాబాయిని ఎవరు నరికేశారో ఆ స్టోరీ ముందర కారుమూరిని చెప్పమనండి. తణుకులోని కొన్ని వందల కోట్ల రూపాయలు టీడీఆర్ కారుమూరి నాగేశ్వరరావు కొట్టేశాడు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి రైతులను అవమానించాడు. ఈయన మాట ఇప్పటికైనా కారుమూరి తన కారు కూతలు మానుకొని బుద్ధి తెచ్చుకొని మనిషిలా ప్రవర్తించి మనిషిలా మాట్లాడితే ఒక ప్రజాస్వామ్యంలోని ఒక మాజీ ఎమ్మెల్యే స్థానాన్ని తీసుకొచ్చారు. అందుకనే అది పరిస్థితి.
ఇది వైసీపీ నేతలు ఇష్టాసారంగా మాట్లాడడంపై పూర్తిగా జనసేన పార్టీ ఖండిస్తుంది. గౌరవప్రదమైన పోలీసులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని మూర్తి యాదవ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో నాయుడు, జనగళం, విశాఖపట్నం.